Hi friends, good morning everyone. This is Saleem Basha, Faculty of Economy. Two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అక్షరాస్యత రేషియో ఎంత కలదు అంటే seventy two point nine eight లేదా seventy three point zero percentage. అయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో స్త్రీ పురుషుల జనాభా నిష్పత్తిలో తీసుకున్నప్పుడు స్త్రీల కంటే పురుషుల్లో ఎంత శాతము అక్షరాస్యత రేషియో ఎక్కువ కలదంటే sixteen point one percent sir. స్త్రీల కంటే పురుషుల్లో ఎంత శాతం అక్షరాస్యత రేషియో ఎక్కువ కలదంటే సిక్స్టీన్ పాయింట్ వన్ పర్సెంట్. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణ ప్రాంతాల్లో అక్షరాస్యత రేషియో ఎంత ఎక్కువ కలదు అని క్వశ్చన్ అడిగినప్పుడు fourteen point two percent sir, fourteen point two percent. స్త్రీల కంటే పురుషుల్లో సిక్స్టీన్ పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కువ కలదు. గ్రామాల కంటే పట్టణాల ఎంత శాతం ఎక్కువ కలదంటే ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంటే కలదు. అత్యధిక అక్షరాస్యత రేషియో గల రాష్ట్రం వచ్చేసి కేరళ నైంటీ ఫోర్ పర్సెంట్. అతి తక్కువ అక్షరాస్యత రేషియో కలిగిన రాష్ట్రం.